అందరికీ నమస్కారం. జూన్ 21వ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనందరం కార్తీక మాసం ధనుర్మాసం లాగా జూన్ మాసాన్ని యోగా మాసంగా గుర్తించి నెలంతా శారీరక మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటానికి నిజ జీవితంలో యోగాను ఒక భాగంగా చేసుకుని అందరూ ఆచరించాలని మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మరియు ఆంధ్రాను యోగాంధ్రగా మార్చాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి యోగా చేరాలని సంకల్పించారు. ఇంటింటికి యోగా కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు తొడలు బాగా తగ్గటానికి, సీటు బాగా తగ్గటానికి, ప్రత్యేకించి స్త్రీలకు తొడల భాగంలో సీటు భాగంలో కొవ్వు కణాలు పెద్ద సైజులో ఉంటాయి, ఎక్కువ సంఖ్యలోనుంటాయి మగవారితో పోలిస్తే. కాబట్టి తొడలు సీటు భాగంలో కొవ్వు ఎక్కువ ఉన్నదాన్ని కరిగించుకోవటానికి ప్రత్యేకంగా ఎక్కువ వ్యాయామాలు ఉంటాయి. ముందుగా అలాంటి వ్యాయామాలు మీ అందరి కోసం చూపించి తర్వాత కొన్ని ముఖ్యమైన ఆసనాలు తగ్గిన భాగంలో లూజ్ అవ్వకుండా చర్మాన్ని టైట్ చేయటానికి, అంటే తొడలు లూజ్ అయ్యి వేలాడకూడదు, పిరుదుల భాగం కూడా మంచి షేపులో ఉండటానికి కూడా అలాంటి ఆసనాలు కొన్ని ఉన్నాయి. ముందుగా వ్యాయామాలు వయసులో ఉన్నవారు చేయగలుగుతారు, కొద్దిగా పెద్ద వయసు వారు మీకు తగ్గట్టుగా చూసుకుని ఏవి చేయగలిగితే అవి చేయొచ్చు. స్ట్రైట్గా నుంచున్న తర్వాత రెండు చేతులను అలా పెట్టేసి మీ చేతికి మోకాలు వచ్చి తగలాలి. ఒకసారి కుడికాలు, ఒకసారి ఎడమ కాలు. మీరు నడుము లైన్గా పెట్టి స్ట్రైట్గా పెట్టి చేస్తేనే ఫలితం బాగా వస్తుంది. ఇప్పుడు చూడండి, పిర్ర భాగం దగ్గర తొడ భాగం దగ్గర బాగా కదలికలు వస్తాయి. ఏ భాగాన్ని కదుపుతున్నామో ఆ భాగంలో కొవ్వు ఎక్కువ కరుగుతుంది. ఇలా వ్యాయామాలు చేసేటప్పుడు మీకు ఏ భాగంలో నొప్పి వస్తుందో ఆ భాగంలో ఈ వ్యాయామం ఉపయోగపడుతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఇలా ప్రారంభంలో ఒక 10-15 సార్లు చేస్తారు. అలవాటు మీద మీరు 50 సార్లు 100 సార్లు కంటిన్యూస్గా చేసుకోవచ్చు దీన్నే. ఇక రెండో వ్యాయామంగా రెండు చేతుల్ని వేళల్లో వేళ్ళేసేసి లాక్ చేసిన తర్వాత రెండు కాళ్ళని ఒక 3 అడుగులు 4 అడుగులు సుమారుగా దూరం వచ్చే విధంగా, 3-3.5 అడుగులు దూరం వచ్చే విధంగా కాళ్ళని అట్లా బాగా చాపి కుడి కాలు మీద అట్లా కూర్చుంటాం. చేతులు నేల కానించవచ్చు సపోర్ట్తో, మళ్ళీ లేచి ఎడం కాలు మీద ఇట్లా కూర్చుంటాం. చేతులు సపోర్ట్తో లేచి మళ్ళీ కుడి కాలు మీద. తొడలు పిరుదులు తగ్గటానికి ఇది బెస్ట్ వ్యాయామం. మొదటి 2-3 రోజులు మీరు వీటిని 4-5 సార్లే చేయాలి. ఎక్కువ సార్లు చేస్తే తొడలో పిక్కలు పట్టేస్తాయి, చాలా నొప్పులు వస్తాయి. అనుభవం మీద మీరు వయసులో ఉన్న మగవారైతే, ఆడపిల్లలైతే చేతుల సపోర్ట్ కూడా నిదానంగా తీసేసి కూడా లేవచ్చు భవిష్యత్తులో. మీరు ఇలాంటి వ్యాయామాల్ని మీరు క్రమేపీ 20-30 రౌండ్లు అట్లా చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం భుజంగాసనం చేయటానికి భంగిమ ఎలా పెడతాం అలా పెట్టి ఒక స్పెషల్ వ్యాయామం చూడబోతున్నాం.
రెండు చేతులు అట్లా భుజాలకు లైన్గా ఉంటాయి. ఒక కాలు ముందుకి, ఒక కాలు వెనక్కి, అట్లా ఆల్టర్నేటివ్గా వెనక్కి ముందుకి కాళ్ళని తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉంటాం. తొడలో పిరుదులు తగ్గటానికి ఇది బెస్ట్ వ్యాయామం. పెద్ద వయసు వారు మెల్లగా చేయొచ్చు, చిన్న వయసు వారు అట్లా స్పీడ్గాను చేయొచ్చు. అలా ప్రారంభంలో 5-6 సార్లు 10 సార్లు చేస్తేనే చాలా ఎక్కువ సార్లు చేసినట్లు అవుతుంది. అనుభవం మీద మీరు పెంచుకోండి. చక్కగా అలుపు వచ్చినప్పుడు ఒక 2 నిమిషాలు అట్లా రిలాక్స్ అయితే మీకు శ్వాసలు బాగా నార్మల్ అవుతాయి. అప్పుడు మరొక వ్యాయామం కూడా మీరు బాగా చేయగలుగుతారు. పడుకుని చేసే 3 వ్యాయామాలు. అలా వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు చేతుల్ని పిరుదుల కింద అట్లా పెట్టేసుకుంటాం. ఆ తరువాత ఒక కాలుని 90 డిగ్రీస్ లేపి దీని కిందకి దింపేసి మరలా ఇంకొక లెగ్ పైకి లేపుతాం. ఆల్టర్నేటివ్ లెగ్ రైజ్ ఎక్సర్సైజ్ అనమాట. ఇది పిరుదుల భాగానికి తొడ భాగానికి బాగా పనికొస్తుంది. ఇక ఐదవ వ్యాయామం, చేతులట్లాగే సీటు కింద భాగాన్ని నుంచి కాళ్లను కొద్దిగా లేపి మోకాళ్ళ దగ్గర నుంచి అట్లా బెండ్ చేసి చాపటం ముడవటం, చాపటం ముడవటం చేస్తాం. ఒకసారి కుడి కాలు, ఒకసారి ఎడమ కాలు. గాల్లో కాళ్లను పెట్టి కదపటం ద్వారా మరి ఆ కాళ్ల బరువంతా శరీరం మొయ్యాలి కదా, అందుకని ఆ మోత బరువంతా పిరుదుల మీద తొడల మీదే పడుతుందన్నమాట. ఇప్పుడు ఒక నిమిషం రిలాక్స్ అయ్యి మరొక వ్యాయామానికి అప్పుడు వెళితే మంచిది. ఇక్కడ చూసి ప్రారంభించే వారందరూ కూడా 5-6 రోజులు కొద్ది కొద్దిగా చేయాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత నెంబర్ పెంచుకుంటూ వెళ్ళాలి. ఇక ఆరో వ్యాయామంగా ఎయిర్ సైకిలింగ్. గాల్లోకి కాళ్ళను లేపి సైకిల్ తొక్కినట్టుగా తొక్కాలి. సున్నా చుట్టినట్టుగా గుండ్రంగా పాదాన్ని మనం తిప్పాలి. అప్పుడు రిజల్ట్ బాగా వస్తుందన్నమాట. ఇట్లా ఎంతవరకు మోకాలు భాగం రొమ్ము దగ్గరికి రావడానికి ప్రయత్నం చేసి అట్లా వరకు ఇంకా ఎక్కువ గుండ్రంగా దింపితే ఇంకా మంచిదన్నమాట. అది రిజల్ట్ బాగా వస్తుంది. ఇట్లా రివర్స్లో కూడా మళ్ళీ అట్లా. ఇప్పుడు చూశారు కదా, అసలు మీకు చేస్తుంటే ఎక్కడ నొప్పి వస్తుందో ఆ భాగాలు కరుగుతాయని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వ్యాయామాలతో పాటు తొడలు సీటు తగ్గటానికి అన్నిటికంటే ఇప్పుడు చూపించిన వాటికంటే కూడా ఇంకా మంచిది సూర్య నమస్కారాలు. అలాంటి సూర్య నమస్కారాలు ఇప్పుడు 12 భంగిమలు ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకుంటూ వెళితే ఒక సూర్య నమస్కారం అవుతుంది. ఇలాంటి మీరు రోజుకొక్కొక్కటి చొప్పున పెంచుకుంటూ వెళ్ళండి. 101 తీయాలని వయసులో ఉన్న యూత్ సంకల్పం పెట్టుకోండి. శుభ్రంగా ఎన్ని కేజీలున్న, ఎంత బాగా సీట్ ఎక్కువ ఉన్న, తొడలు ఎంతలా ఉన్నా శుభ్రంగా కరిగిపోతాయి. 1 ప్రణమాసన్, 2.
Urdhva Hastasan, 3 Padahastasan, 4 Ashwasanchalanasana, 5 Parvatasan, 6 Ashtanga Namaskarasan, 7 Bhujangasan, 8 Parvatasan, 9 Ashwasanchalanasana, 10 Padahastasan, 11 Urdhvahastasan, 12 Pranamasan. Second round. 1 Pranamasan, 2 Urdhva Hastasan, 3 Padahastasan, 4 Ashwasanchalanasana, 5 Parvatasan, 6 Ashtanga Namaskarasan, 7 Bhujangasan, 8 Parvatasan, 9 Ashwasanchalanasana, 10 Padahastasan, 11 Urdhvahastasan, 12 Pranamasan. ఇలాంటి సూర్య నమస్కారాలు మీరు ప్రారంభంలో ఒక 5-6 రౌండ్లు చేసి రోజుకొక్కొక్కటి చొప్పున పెంచుకెళ్ళిపోతే తొడలు సీటుకి బాగా పనికొస్తాయి. కింద దగ్గర నుంచి పై వరకు బాడీలో టోటల్ ఫ్యాట్ తగ్గటానికి, స్లిమ్ అవటానికి బెస్ట్ వ్యాయామం లాగా సూర్య నమస్కారాలు పనికొస్తాయి. ఇప్పుడు మనందరం కూడా పడుకుని చేసే 2 ఆసనాలు చూడబోతున్నాం. ముందుగా శలభాసన్, ఆ తర్వాత ధనురాసన్. ఇప్పుడు వ్యాయామాలు చేసినందువల్ల కొవ్వు కరిగి బాగా తగ్గుతుంది కదా, ఆ తగ్గిన భాగాల్లో చర్మం టైట్గా బిగిసి మంచి షేపులో ఉండాలి, లూజ్ అయి వేలాడకుండా. మజిల్ని స్కిన్ని టైట్ చేయడానికి ఉపయోగపడే శలభాసన్. మిడత వలె కాలు పైకి లేపుతాం, అట్లా బోర్లా పడుకుని రెండు చేతుల్ని తొడల కింద పెట్టేసుకుని ఒక కాలే లేపితే బెనిఫిట్ ఎక్కువ వస్తుంది. ఇక్కడ ఈ శలభాసనంలో ఎక్కువ హైట్ లెగుస్తుంది, ఎక్కువసేపు మీరు అలా ఉండగలుగుతారు. అర్ధ శలభాసన్ అంటారు దీన్ని. అలా ఒక అర నిమిషం నిమిషం కంటిన్యూస్గా మీరు కదపకుండా ఉండాలి. ఉండలేనప్పుడు తీసేసి ఇక రెండవ కాలు పైకి లేపి అర్ధ శలభాసన్. రెండు కాళ్ళు లేపటం అంటే కష్టం ఎక్కువ ఉంటుంది, ఎక్కువ హైట్ లేవదు. ఇలా అయితే మీకు రిజల్ట్ బాగా వస్తుంది.
అలా శలభాసనం చేయటం ద్వారా పిక్కలు, తొడ భాగము, పిరుదుల భాగములో లూజ్ అయిందంతా కూడా టైట్ అయ్యి మంచి షేప్ వచ్చేస్తాయి అన్నమాట అవి. ఇంకా చివరిగా ధనురాసన్. రెండు చేతులతో రెండు కాళ్ళను అట్లా పట్టుకుని విల్లువలే మనం కాళ్ళను వెనక్కి తన్ని ముందు ఛాతీని తల భాగాన్ని పైకి లిఫ్ట్ చేస్తాం. అట్లా ధనురాసన్. ఇట్లా మీరు ఉండగలిగినప్పుడు 4-5 సెకండ్లు 10 సెకండ్లు క్రమేపీ పెంచుకోవచ్చు. హాఫ్ మినిట్ నుంచి 1 మినిట్ వరకు ఉంటే పిరుదులకి చాలా మంచిది ధనురాసన్. మకరాసనంలో హాయిగా రిలాక్స్ అవుతారు అట్లా. ఎంతోమంది స్త్రీలకి తొడలు ఎక్కువైపోయి రాసుకుపోతున్నాయి. తొడ తొడ ఆనుకోకూడదండి ఎప్పుడు. రెండు తొడలకి మధ్యలో అరంగుళం నుంచి అంగుళం గ్యాప్ ఉండటం హెల్దీ షేప్ అన్నమాట. కాబట్టి ఇలాంటి వ్యాయామాలు ఆసనాలు తప్పనిసరిగా చేయండి, పిల్లలకి చేయించండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.